హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసి క్యారెట్తోని ఖీర్ చేస్తున్నానండి. చాలా చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తాగేస్తారు. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ముందుగా అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఇలా కాస్త పెద్దగా ఉంటాయి కదా రెడ్ క్యారెట్లు, ఇవి తీసేసుకోండి. ఇవైతే ఖీర్కి టేస్ట్ చాలా బాగుంటుందండి. మనం రెగ్యులర్గా వాడే కీ క్యారెట్ కంటే ఈ క్యారెట్లు చాలా బాగుంటాయి టేస్ట్ ఖీర్కి. మీరు కూడా ఇలా నీట్గా క్లీన్ చేసేసుకొని పీలప్ చేసేసుకొని ఇలా తురిమేసుకోవాలండి. తురుముకొని పక్కన పెట్టేసుకోవాలి. అలాగే ఒక గంట సేపు ముందు సాబుదానాని నానబెట్టేసుకోవాలండి. నేను ఒక టేబుల్ స్పూన్ సాబుదానా నానబెట్టేసుకున్నాను గంట సేపు. గంట సేపు నానబెట్టేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. అలాగే స్టవ్ మీద ఒక బాండి పెట్టేసుకొని రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసేసుకోవాలి. నెయ్యి వేసేసుకొని జీడిపప్పు ఫ్రై చేసేసుకోవాలండి. కొన్ని జీడిపప్పులు వేసేసుకొని వీటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత పుచ్చగింజలు వేసేసుకోవాలండి. టేస్ట్ చాలా బాగుంటుంది పుచ్చగింజలు వేసేసుకుంటే. వీటిని కూడా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోండి. ఇలా వేగిన తర్వాత వీటిని తీసేసుకొని వీటన్నిటిని తీసేసి పక్కన ఒక ప్లేట్లో వేసేసుకోండి. వేసేసుకొని తిరిగి మళ్ళీ అదే ప్యాన్లో మనం తురుముకున్నాం కదా క్యారెట్, క్యారెట్ తురుము వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఒక ఐదు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసేసుకోవాలండి. ఈ విధంగా బాగా ఫ్రై అవ్వాలి. ఒక ఐదు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత మనం వాటర్ తాగే గ్లాస్ ఉంటుంది కదా, ఆ గ్లాస్తోని ఒక గ్లాసు వాటర్ వేసేసుకోవాలి. చూడండి, ముందే మనం పాలు పోసేసుకుంటే పాలు విరిగిపోతాయండి వేడి మీద. అందుకే కొంచెం వాటర్ పోసేసుకొని పాలు పోసేసుకోవాలి. నేనైతే హాఫ్ లీటర్ పాలు పోసేసుకుంటున్నాను. ఆ పాలు పోసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకోవాలి. ఒకసారి కలిపేసుకొని మీడియం ఫ్లేమ్ మీద ఒక పొంగు రానివ్వండి. చూడండి, ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత మనం సాబుదానా నానబెట్టుకున్నాం కదా గంట సేపు, ఆ సాబుదానాని వీటిలో వేసేసుకోవాలి. అన్నీ వేసేసుకొని బాగా కలిపేసుకోవాలండి. ఇలా బాగా కలిపేసుకొని ఒక పది నిమిషాల పాటు బాగా ఉడకనివ్వాలి. మనకు సాబుదానా క్యారెట్ బాగా కుక్ అయిపోవాలండి. ఒక పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద బాగా ఉడకనివ్వండి. కాస్త చిక్కగా అయిన తర్వాత షుగర్ వేసేసుకోవాలి. మీరు స్వీట్ ఎంత తినగలరో అంత స్వీట్ వేసేసుకోండి. మేమైతే స్వీట్ కొంచెం తక్కువగానే తింటాం కాబట్టి నేను మూడు టేబుల్ స్పూన్ల షుగర్ వేసేసుకున్నాను. ఒకసారి కలిపేసుకోవాలి. కలిపేసుకొని కాస్త చిక్కబడిన తర్వాత ఇలా బాగా చిక్కబడుతుంది కదండి, అప్పుడు సాబుదానా ఉడికిందో లేదో చూసేసుకోవాలి. చూడండి, నేను చూపిస్తున్నాను ఇక్కడ సాబుదానా చాలా త్వరగానే ఉడుకుతుందండి, ఎందుకంటే మనం గంట సేపు నానబెట్టుకున్నాం కదా, ఈజీగానే తొందరగా ఉడికిపోతుంది. ఇలా ఉడికిన తర్వాత ఇలాచి పౌడర్ వేసేసుకోవాలి. ఇలాచి పౌడర్ వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇలా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత చూడండి, మనం ఇందాక ఫ్రై చేసుకున్నాం కదా జీడిపప్పు పుచ్చగింజలు, వీటన్నిటిని వేసేసుకోవాలి. వేసేసుకొని కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయాలి. చూడండి, ఇలా స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకోవాలండి. సర్వ్ చేసేసుకోవడమే. చాలా చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ వింటర్ సీజన్లో చేసేసుకొని వేడివేడిగా తాగండి, చాలా చాలా బాగుంటుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చాలా బాగుంటుందండి, పిల్లలైతే చాలా ఇష్టంగా తాగేస్తారు. హెల్దీ కూడా, క్యారెట్ కదా, చాలా హెల్దీ రెసిపీ అండి. నేనైతే పైన గార్నిష్ కోసం పిస్తా వేసేసుకుంటున్నాను. మళ్ళీ ఇంకొక రెసిపీతో మీ ముందుకు వస్తాను. Bye, thank you.